నేను ఒక ఆటో డ్రైవర్ను పేరు రాము ఈ పడవ గుడి పక్కేమంటే నా ఇల్లు నేను కష్టపడి ఆటో తోలుకుంటా చిట్టీ లేచి రూపాయి రూపాయి జమ చేసి జాగ్రణకే ఇల్లు పోతుందని ఐసిడిదా అయినా భయపడి ఐసిడిదా అయినా నాకు వీళ్ళు బాగా ఎత్తుకపోయి హాస్పిటల్ అది చేసారు మంచికి పైసలు పెట్టి బతికిచ్చారు ఇప్పుడు ఆటో లేదు కూడా అట్ట ఇప్పుడు ఇప్పుడు ఇంట్లోకి వెళ్తే లేదు ఇవే మా భార్య ఆమె ఇంట్లోనే ఉంటుంది నేను ఇంట్లోనే ఉంటున్నా మా బిడ్డ చిన్నది ఐదో ఐదో క్లాసు నేను కష్టపడి రూపాయి రూపాయి జమ చేసి జాగ్ అనుకుంటే ఇల్లు పోతుందని ఇక ఏటేయగలేక ఆసిడ్ దా ఇక చచ్చిపోతా ఇక నా బిడ్డ నా బరెట్ ఇక నేను కొనలేను కట్టలేను నా లైఫ్ అయిపోయింది ముప్పై ఐదేళ్ళు రూపాయి రూపాయి వసూలు చేసి జాగొనుకున్నా ఆ జాగ ఇల్లు పోతుందని ఇద్దా ఆయన అది ఇక వచ్చిన ఇగ ఇప్పుడు ఏం చేయలేకపోతున్నా మొన్న ఆటో కిరాయి తీసుకున్నా మూడు వందల కిరాయి అయినా కిరాయి కట్టకపోతే బండి గుజుక పెట్టు ఇంట్లోకి వెళ్తలేదని ఇక ఇప్పుడు పట్టుకైనా ఉన్నా ఎవరికి పోయినా కానీ మూడు వందల ఆటో కిరాయి అంటున్నారు అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు చేసుకునేది ఇప్పుడు అది కూడా లేకుండా అయిపోయింది ఇప్పుడు ఆటో కిరాయి తీసుకుంటే ఎవరు ఎక్కటోళ్ళు లేరు ఆ కిరాయిగా కట్ట రెండు రోజులు కట్టకపోతే ఆటో అయినా గుంజుకుపోయిండు నా సెల్ ఉండే సెల్ గుంజుకున్నాడు ఆటో కిరాయి కింద పైసలు ఇచ్చినాక ఆటో సెల్ ఇస్తా అన్నాడు కిరాయి ఇచ్చినాక ఇక అది ఆయన ఉన్నది పైసలు ఇచ్చి తెచ్చుకోవాలి అట్లా నా ఇల్లు మాత్రం తీయద్దు రేవంత్ రెడ్డి గారు నీకు కూడా నా కన్నా ఊరికి వరంగల్ పోయి నాలుగు వందలు సార్జీలు పెట్టుకొని పోయి ఓటు వేసొచ్చిన మా భార్య భర్తలు నీకు ఆ విశ్వాసం మీద మా ఇండ్లు తీయకుండా ఉండండి ఇక అందుకనే నేను ఏం లేదు గదే కోరుకుంటున్నా you <laughs>